All India Pasmanda Muslim OBC welfare association రాష్ట్ర అధ్యక్షుడిగా గుంటూరుకు చెందిన షేక్ మహబూబ్ నియమితులయ్యారు. ఈ మేరకు మహబూబ్ ప్రమాణ స్వీకారోత్సవం వైఎస్ఆర్సీపీ నగర అధ్యక్షురాలు నూరి ఫాతిమా కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి అంబటి రాంబాబు, వైఎస్ఆర్సీపీ నేతలు డైమండ్ బాబు, అంబటి మురళి తదితరులు పాల్గొన్నారు. 420 బ్యాచ్ కు నాయకుడు సీఎం చంద్రబాబు అని ఈ సందర్భంగా అంబటి రాంబాబు విమర్శించారు. అబద్దాలు చెప్పడంలో దిట్ట అయినందున చంద్రబాబును గిన్నిస్ బుక్ లో ఎక్కించారని చెప్పారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలు వైఎస్ జగన్ కి పూర్తిగా అండగా ఉన్నారన్నారు. 2029లో వైసీపీ మళ్లీ అధికారంలోకి రావడం ఖాయమని అంబటి స్పష్టం చేశారు. అదేవిధంగా మైనార్టీల సంక్షేమం కోసం నిరంతరం కృషి చేస్తామని మహబూబ్ తెలిపారు.
అధ్యక్షుడు జహాంగీర్ బాషా గారు, అదేవిధంగా బీసీ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షురాలు బేబీ రాణి గారు, డైమండ్ బాబు గారు వార్డుకు చెందినటువంటి వ్యక్తి. వారికి ఇది తొలి పదవో అంత షేక్ సయ్యద్ గారు, ఇంకా వేదిక మీద ఆసీనులైనటువంటి పెద్దలు డైమండ్ బాబు పొన్నూరు, అదేవిధంగా తాడికొండ తెలియజేస్తున్నా. వాస్తవానికి నూరి ఫాతిమా గారు ఈ సభకు అధ్యక్షత వహించారు.
వైఎస్ఆర్ పార్టీ, వైఎస్ఆర్ పార్టీ, ముస్లింల ఐక్యత, ముస్లింల ఐక్యత. వైఎస్ రాజశేఖర రెడ్డి అమర్ హై, వైఎస్ రాజశేఖర రెడ్డి.
మళ్ళీ ఉంది అంటుంది. వైసీపీ కాబట్టి కూటమి చేశాం, అన్ని మోసమే. మీ ఒక్కరి మీద చదవలేదు పూర్తిగా కాస్త కోసం నెరవేరుస్తున్నారు. వాళ్ళు చెప్తారు మన గురువు గారు 420 బ్యాచ్ హెడ్ ఎవరైనా చంద్రబాబు నాయుడు గారు. మీరేనంటే అమ్మా మీకోసమ్మా ఎక్కడి చూడండి, మధ్యలో బంధువులు ఆగి అది అమ్మ క్యాంటీన్లో పని చేయండి, మళ్ళా బస్ ఎక్కండి, వెళ్ళండి తిరుపతి దర్శనం చేసుకొని తీయండి. డ్రైవర్ వదిలేసింది. ఇప్పుడు డ్రైవర్ అనగానే గుర్తు లేకుండా మాట్లాడతారు. క్యాంటీన్ దగ్గరికి వెళ్ళామనుకో 40 మంది పెట్టి వాళ్ళు తీసేస్తారు. కానీ సభలో మాత్రం అద్భుతంగా చెప్పారు మహానుభావుడు. అబద్ధాలు చెప్పడంలో ఈ రాష్ట్రంలోనే కాదు, ఈ దేశంలోనే కాదు, ప్రపంచంలోనే గిన్నీస్ Record.
All India Muslim Pasmanda OBC welfare అసోసియేషన్గా నాకు జాతీయ అధ్యక్షుల వారు షేక్ సయ్యద్ గారు నాకు రాష్ట్ర అధ్యక్షులుగా నియమించడం జరిగింది. ఈ పదవిని తూచా తప్పకుండా నిబద్ధతగా నిర్వర్తిస్తానని మనసారా కోరుకుంటూ సయ్యద్ గారికి నా ధన్యవాదాలు. అలాగే ముస్లింలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముస్లింలు నిరుపేదలు కూడా ఉన్నారని ముస్లిం సంచార జాతుల కార్పొరేషన్ ఏర్పాటు చేశారు. అలాగే నూర్ బాషా కార్పొరేషన్ ఏర్పాటు చేశారు. అలాగే ఆనాడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముస్లింలు అంటే అగ్రవర్ణాలే కాదు, ముస్లింలు అంటే బ్యాక్వర్డ్ క్లాసెస్ కూడా ఉన్నారు అని ఆనాడు బ్యాక్వర్డ్ క్లాసెస్ ని గుర్తించి ఆనాడు 4% రిజర్వేషన్ ఇచ్చిన ఘనత వైఎస్ రాజశేఖర రెడ్డి గారిది. అలాగే తండ్రికి తగ్గ తనయుడిగా బాటలేస్తూ ముస్లింలకి వన్నె తెస్తూ ముస్లింలకి రాజ్యసభల్లో, చట్టసభల్లో, మండలి స్థానాల్లో, ఎమ్మెల్యే శాసనసభ్యుల్లో అందరికీ సముచితంగా స్థానం కల్పిస్తూ ముందుకెళ్తున్న జగన్మోహన్ రెడ్డి గారికి ముస్లిం ఓబీసీ వెల్ఫేర్ అసోసియేషన్ అండగా ఉండి 2029.
దీనికి సంబంధించింది ఏంటంటే మాకు జాతీయ కార్యవర్గం ఒకటే మాట చెప్పింది, మీకు ఏదైనా సరే ఆంధ్రప్రదేశ్ చేతి బలంగా ఉంటుంది, మీరు జరగమన్నారు. కానీ మాకు చెప్పినప్పుడు ఒకటే చెప్పాము, ఆంధ్రప్రదేశ్ నుంచి మేము చేయడానికి సిద్ధంగా ఉన్నాము. మైనార్టీల మనోభావాలని కాపాడే పార్టీ ఏదైనా ఉందంటే అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. నాడు రాజశేఖర రెడ్డి అండి, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారండి. మేము దానికి బేషరతుగా మేము సపోర్ట్ చేస్తాము అని చెప్తేనే మేము దీంట్లో ఉంటామన్నాము. జాతీయ కమిటీ కూడా ఒప్పుకుంది. మేము ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేయడము. రెండోది ఏంటంటే ఆల్ ఇండియా పస్మందా ఓబీసీ ఏంటంటే ఓసీలలో కూడా నిరుపేద వాళ్ళు ఉన్నారు, వారిని కూడా గుర్తించాలనే ఉద్దేశంతోనే జాతీయ స్థాయిలో ఈ అసోసియేషన్ ఏర్పాటు చేశాము. దీంట్లో అతి ముఖ్యమైన విషయం ఏంటంటే యువకుడు మంచి వర్క్ చేసే అతను మహబూబ్కు రాష్ట్ర అధ్యక్షుడు ఇవ్వడం మా అందరికీ సంతోషం అండి. అట్లనే వచ్చేసి మేము ప్రతిదీ కూడా ముస్లిం సామాజిక వర్గానికి ఏ ఏ లోపాలు ఎత్తున్నాయో ఆ లోపాలను చూపించుకుంటూ పార్టీ దృష్టికి తీసుకొని రాబోయే రోజుల్లో కూడా మా ముస్లిం మైనార్టీ.